రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు మనం తెలియజేసుకునే అంశము ఈ వరి చేనులలో రెండు వేల ఇరవై ఐదు వానాకాలం మనం ప్రజెంట్ నడుస్తున్నది, ఇంకా హార్వెస్ట్ కాలేదు, నడుస్తూనే ఉంది. ఇంకా ఈ వానాకాలం ఎండింగ్ అనేది నడుస్తుంది హార్వెస్టింగ్ తోటి. ఈ పంటలో, ఈ వరి పంటలో ఏ రకమైన తెగుళ్ళు వచ్చినాయి, ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల రీత్యా రెండు వేల ఇరవై ఐదు వానాకాలంలో మన రైతు సోదరుల చేన్లలో ఏ రకమైన పురుగులు, కీటకాలు అనేటివి హాని చేయడానికి వచ్చినాయి, ఏ రకమైనటువంటి తెగుళ్ళు వచ్చినాయి అనేది మనం క్లియర్గా ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అయితే ఇందులో మనం ప్రధానంగా చూసుకుంటే మనం చూస్తున్న ఈ సిమ్టమ్ దీంట్లో అయితే ప్రధానంగా ఇది ప్యానికల్ మైట్ అంటారు, ప్యానికల్ మైట్ అంటారు. ఈ గింజ నిండిన తర్వాత గింజ నిండిన తర్వాత ఆ కొన భాగంలో బ్లాక్ కలర్లకు మారిపోవడం, బెమిసియా టెబాసి అనే ఆ మైట్ అనేది ఏదైతే ఉందో ఆ మైట్ ఏం చేస్తుంది అంటే ఈ మైట్ అనేది కంప్లీట్గా దీన్ని పాలు నిండుకపోయినటువంటి ఈ నిండుకపోయినటువంటి ఈ గ్రెయిన్స్ని పీల్చేసి బ్లాక్ కలర్లకు మార్చేసి మొత్తం ఈల్డ్ను తగ్గిస్తుంది. ఒక పది నుంచి ఇరవై శాతం దిగుబడిని తగ్గిస్తుంది. ఇది కరెక్ట్ కంకినల్లి అనేది ఎప్పుడు వస్తుందంటే హార్వెస్టింగ్ స్టేజ్లో గింజ పాలు పోసుకునే పరిస్థితులలో ఇది వస్తుంది. అయితే దీని యాజమాన్యం ఏమిటంటే మనం కొట్టుకోవాల్సినవి, దీనికి మందులు ఏం కొట్టుకోవాలంటే గుర్తించిన తర్వాత దీనికి మనం కొట్టుకునే, మనము పిచికారీ చేసుకునే మందులు, మందు ద్రావణాలు మనం చూసుకున్నట్లయితే ఒకటి అబామెక్టిన్ అనే దాన్ని కొట్టుకోవచ్చు, ఇంకోటి స్పైరోమైసిన్, తర్వాత ప్రాపగేట్, ఈ ఈ రకమైనటువంటి మందులను మనం పిచికారీ చేసుకున్నట్లయితే ఈ మైట్ అనే దాన్ని నివారణ చేసుకోవడం జరుగుతుంది. ఇది దీని యొక్క సంబంధించిన సిమ్టము. అయితే దీంట్లో ఇంకో సిమ్టమ్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. ఇది కాండపు తొలుచు పురుగు. అయితే ఎంటీ గ్రెయిన్స్ అయితే ఎంటీ గ్రెయిన్స్ ఆల్రెడీ మనం షార్ట్స్ రూపంలో కూడా తెలియజేసినాము. ఈ ఇది ఇది తీసి చూస్తే దీంట్లో పురుగు ఉంటుంది. ఈ పురుగు ఎంటీ గ్రెయిన్స్ని తయారు చేస్తుంది. ఇట్లా ఎంటీ గ్రెయిన్స్ తయారవ్వడం అనేది ఇది కాండపు తొలుచు పురుగు యొక్క లక్షణం. దీనికి టెట్రానిలిప్రోల్ వయాగో టెక్నికల్ నేమ్ టెట్రానిలిప్రోల్, ఆ కాంబినేషన్లో అది కానీ, ఇది ఏమంటారు ప్లితోరా ఆ మందులు కానీ, ప్లితోరా నోలిరను ఇండాక్సికార్బు ఆ కాంబినేషన్లో మందులు పిచికారీ చేసుకున్నట్లయితే సరిపోతుంది. దీనికి నర్సరీ స్టేజ్లో టిప్ సైడ్ లీవ్స్ అనే దాన్ని ఇట్లా కట్ చేస్తే కూడా ఆ ఎగ్స్ అనే దాన్ని నివారణ అనేది జరుగుతుంది. ఇది దీని యొక్క లక్షణం. ఇది దీని యొక్క ఈ ఈ రెండు అనేది చాలా ప్రధానంగా వచ్చినాయి. అయితే ఈ ప్యానికల్ మైట్ అనేది ఈ ప్యానికల్ మైట్ అనేది చాలా అధికంగా వచ్చింది రెండు వేల ఇరవై ఐదు వానాకాలంలో. ప్యానికల్ మైట్ కంకి నల్లి, కంకి నల్లి అంటారు. ఈ కంకి నల్లి అనేది చాలా అధికంగా వచ్చింది. ఇది కంకి నల్లి యొక్క ప్రభావము. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇది పాంపోడ తెగులు. పాంపోడ తెగులు బిఎల్బి రెండు ఉన్నాయి దీంట్లో. పాము పొడ తెగులు బిఎల్బి. ఈ ఈ మచ్చలు చతురస్రాకారంలో ఉన్నటివేమో bacterial leaf blight, B L B bacterial leaf blight. ఈ పై భాగంలో ఇట్లా ఎండకపోయినట్లు వచ్చిందేమో పాంపోడ తెగులు. ఇది దీనికి సంబంధించింది. ఈ బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ దానికి అంటే ఇది ఇంకా కంప్లీట్ అయి కంప్లీట్ అయిపోవచ్చేసింది, హార్వెస్ట్ చేసుకోవడానికి వచ్చేసింది. హార్వెస్ట్ కావడం కంటే ముందరనే ఈ రైతు సోదరుడు కొట్టుకోవాల్సిన మాలిక్యూల్ ఏంటంటే, ఈ రైతు సోదరుడు ఒక్కడే కాదు, ఇటువంటి ఇటువంటి సిమ్టమ్స్ ఏం ఏం కనిపించినా కానీ రైతు సోదరులు కొట్టుకోవాల్సింది ట్యూబోకొనజోలు. ఈ పాంపుడ తెగులకు ట్యూబోకొనజోలు, ట్రైఫ్లాక్సోస్ట్రోబిన్ ఈ కాంబినేషన్ ఒకటి, అజాక్స్ట్రోబిన్ డిఫోకొనజోలు లేదా అజాక్స్ట్రోబిన్ ట్యూబోకొనజోలు ఈ రకమైనటువంటి, లేకుంటే అజోట్రిక్స్ అని ఇంకోటి వచ్చింది, అజాక్స్ట్రోబిన్ ప్లస్ ట్రైసైక్లోజోలు, ఆ రకమైనటువంటి మందులు అనేది కొట్టుకుంటే పిచికారీ చేసుకుంటే సరిపోతుంది. ఇది పాంపోడ తెగులకు సంబంధించి. అయితే ఈ ఈ బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ చతురస్రాకారంలో ఈ బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ ఏదైతే ఉందో, ఈ బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ అనే దాన్ని చతురస్రాకారంలో అక్కడక్కడ మచ్చలు ఉన్నాయి కదా, ఈ బ్యాక్టీరియల్ లీఫ్ బ్లైట్ దానికేమో స్టెప్టోమైసిన్ స్టెప్టోమైసిన్ సంబంధించినటువంటి బ్యాక్టీరియా కానీ, ఈ ప్లాంటమైసిన్ అనే ఒక ఏరిస్ కంపెనీ వాళ్ళది ప్లాంటమైసిన్ అనే కంపెనీ ట్రేడ్ నేమ్ తోటి ఒక మాలిక్యూల్ వస్తుంది. ఆ మాలిక్యూల్లో స్టెప్టోమైసిన్ అనే బ్యాక్టీరియా ఉంటుంది. దీన్ని ఇదిగా ఇది చేస్తుంది. ఈ ఇంకోటి బఠానీ తెగులు. బఠానీ తెగులు అనేది ఎందుకు వస్తుంది, దానికి సంబంధించి ఏం పిచికారి చేసుకోవాలనేది కూడా తెలియజేద్దాం. బఠానీ తెగులు అనేది, కాటుక తెగులు అనేది ఫాల్స్ స్మట్ అని, పుట్టి స్మట్ అని రకరకాలుగా పిలుస్తారు. అయితే ఈ కాటుక తెగులు ఏంటంటే, ఈ గింజ నిండిన తర్వాత గింజ నిండిన ప్రాంతంలో పసుపు కలర్లో ఇంతింత బఠానీ సైజు, ఈ పసుపు కలర్లో ఇంతింత బటా బఠానీ సైజు రూపంలో, పసుపు రంగులో ఇంతింత బఠానీ సైజు రూపంలో వచ్చి తర్వాత ఇది కంప్లీట్గా ఏమవుతుందంటే నల్ల రంగులోకి మారి రాలి రాలిపోవడం అనేది జరుగుతుంది. గింజ అనేది పెరగకుండా రాలిపోవడం జరుగుతుంది. ఇది కాటుక తెగులు. ఈ కాటుక తెగులకు సంబంధించి యాజమాన్యము ఇందాక మనము నాటివ్ చెప్పినాం కదా, ట్యూబోకొనజోల్, ట్రైఫ్లాక్సోస్ట్రోబిన్, అజాక్స్ట్రోబిన్ ఆ కాంబినేషన్ సంబంధించిన మందులు పిచికారీ చేసుకున్నట్లయితే పాంపుడ తెగులకు ప్లస్ ఈ బఠానీ గింజ తెగులు కానీ, కాటుక తెగులు, నల్ల మచ్చ తెగులు, ఈ రకరకాల పేర్లతో పిలుస్తారు. మన వాతావరణ పరిస్థితుల రీత్యా, మన అలవాటు రీత్యా ఆ తెగుళ్లకు, ఆ పురుగులకు ఆ రకమైన పేర్లు మన రైతు సోదరులు ఒక్కొక్క వాతావరణ రీ రీత్యా దానికి ఆ విధంగా పేరు పెట్టుకుంటారు. ఆ రకమైన తెగులు అనేది ఖచ్చితంగా మరణిస్తుంది. మా కంట్రోల్ చేసుకొని రైతు సోదరులు దిగుబడి అనేది ఎక్కువగా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడున్న కండిషన్లో ఇప్పుడు ఈ ఫీల్డ్ ఉంది కదా, ఈ ఫీల్డ్లో ఉన్నటువంటి ఈ కాటుక తెగులు అనేది ఈ ఫీల్డ్లో అధికంగా ఉంది. దీని కారణంగా దిగుబడి అనేది చాలా ఎక్కువగా తగ్గుతుంది. ఇది రైతు సోదరులు చాలా జాగ్రత్తగా గమనించుకోవాలి. అయితే వా ప్రతి రైతు సోదరుడు మనం వరి నాట్లు వేసుకున్నా కానీ, ఏ పంట వేసుకున్నా కానీ, వారంలో ఒక్క రోజైనా కానీ ఫీల్డ్ లోపలికి వెళ్ళి ఏముంది ఏం లేదనేది క్లియర్గా చెక్ చేసుకుంటే పురుగులు ఏమున్నాయి, తెగుళ్ళు ఏమొస్తున్నాయి, ఏం చేయాలి, దీని యాజమాన్యం ఏం చేయాలి అనేది క్లియర్గా తెలుసుకోవచ్చు. ఇది రెండు వేల ఇరవై ఐదు వానాకాలం కాల వ్యవధిలో రైతు సోదరులు వచ్చినటువంటి తెగుళ్ళు మరియు పురుగులు, ఇది దీని వీటికి సంబంధించిన యాజమాన్య వివరాలు. మంచి దిగుబడిని సాధించుకొని మంచిగా పండిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.